కుస్సురుని వృత్తాంతం. పూర్వకాలం కుస్సురుడు అనే పేరుగల విప్రుడొకడుండెను. అతడు కర్దము ముని యొక్క కుమార్తెను వివాహమాడెను. కొంతకాలమునకు దంపతులకు ఒక కుమారుడు జన్మించెను. కుమారునికి 5వ ఏడు రాగానే ఉపనయనం చేశారు. ఆ బాలుడు దినాదినాభివృద్ధి పొందుచు పెద్దలను గౌరవించటం, విద్యాభ్యాసం పట్ల శ్రద్ధ చూపుట, నీతి నియమాలను పాటించుట, దైవకార్యములందు భక్తి కలుగుండుట మొదలగు కార్యములు నెరవేర్చుక సకల శాస్త్రములను అభ్యసించెను. ఆ బ్రాహ్మణ బాలునికి యుక్త వయసు వచ్చిన తరువాత అతనికి దేశాటన చేయాలన్న కోరిక కలిగి తీర్థయాత్రలకు బయలుదేరెను. అనేక పుణ్యక్షేత్రమును దర్శించు సిద్ధుల్ని సేవించుచు మాఘమాసం వచ్చినప్పటికీ కావేరీ నది తీరమున చేరుకున్నాడు. నా పుణ్యఫలం కొలది ఈ మాఘమాసంలో నాకు కావేరీ స్నానయోగం లభించినది, ఇది నా భాగ్యం అని ఆ విప్రు యువకుడు సంతృప్తి చెందాడు. మాఘమాసం అంతా ఇక్కడే ఉండి అధిక ఫలమును సంపాదించవలనని మనసులో నిశ్చయించుకొని ఒక ఆశ్రమం నిర్మించుకొని నిత్యం ఆ నదిలో స్నానం చేయుచు భక్తితో భగవంతుని సేవిస్తూనే అచటనే కాలం గడుపుతున్నాడు. ఆ విధంగా నది తీరమున 3 సంవత్సరములు ఉండి అత్యధిక పుణ్యఫలము సంపాదించెను. ఆ తర్వాత అన్ని కోరికలు సంపాదించుటకై ఘోరతపమును ఆచరించదలిచి ఆ సమీపముందు ఒక పర్వతంపై తపస్సు చేయి సంకల్పించి తపస్సు చేయి మొదలు పెట్టాడు. అట్లు కొంతకాలము నిష్ఠతోనూ నిశ్చల మనస్సుతోనూ తపస్సు చేయగా అతని దీక్షకు శ్రీమన్నారాయణుడు సంతోషించి ప్రత్యక్షమయ్యెను. ఆ విప్రు యువకుడు కన్నులు తెరిచి చూచుసరికి శంఖ చక్ర గదాధరుడై కోటి సూర్యుల ప్రకాశముతో ఉన్న శ్రీహరి నిండు విగ్రహమును చూసి అమితానందంలో సాష్టాంగ నమస్కారం చేసి చేతులు జోడించి అనేక రీతుల స్తోత్రం చేశాడు. ఈ విధంగా స్తుతించిన ఆ బ్రాహ్మణ యువకుని భక్తిభావముకు శ్రీహరి సంతోషించి అతన్ని ఆశీర్వదించి, ఓ విప్రకుమార, నువ్వు భక్తి ప్రభావంచే నన్ను ప్రసన్నుని చేసుకున్నావు. నువ్వు అనేక పర్యాయములు మాఘమాసంలో నది స్నానం చేసి తపస్సులారై కూడా పొందిని మాఘమాస పుణ్యఫలమును సంపాదించితివి. అందుకచేతనే నీపై నాకు గాఢానురాగం కలిగినది. నీకేమి కావాలనో కోరుకొనుము, నీ అభీష్టము నెరవేర్చెదని అని పలికాడు. శ్రీహరి పలికిన పలుకులకు ఆ బ్రాహ్మణుడు తన్మయుడై, ప్రభు జగద్రక్షక, సర్వంతర్యామి, ఆపద్బాంధవ నారాయణ, ఆ దివ్య దర్శనం వలన నా జన్మం తరించినది. నిన్ను చూచినది మొదలే నేను ఏ విధమైన సుఖములు కోరుకుటకై నా మనసు అంగీకరించలేదు. మనుజుడు ఏ మహాభాగ్యం కొరకు జీవితాంతం వరకు దీక్ష వహించునో అట్టి మహద్భాగ్యము నాకిప్పుడు కలుగక మరొక కోరిక కోరగలనా? నాకింకేమీయూ అవసరం లేదు. నాకు మీ దివ్య దర్శనం నాకు ఎటుల కనిపించినదో అటులనే అన్ని వేళయందు ఈ స్థలము అందు భక్తులకు దర్శనం ఇవ్వవలసినది, అదియే నా కోరిక అని ప్రార్థించును. శ్రీహరి ఆ విప్రకుమారుని కోరికను మన్నించి నీ అభీష్టము నెరవేర్చదుగాక అని పలికి నాటి నుంచి అచటనే ఉండిపోయెను. కొంతకాలమునకు తల్లిదండ్రులను చూచుటకై తన గ్రామం వెళ్ళెను. చాలా దినములకు కుమారుడు వచ్చినని వృద్ధులైన తల్లిదండ్రులు మిక్కిలి సంతోషించి కుశల ప్రశ్నలు అడిగిరి.